నమస్తే, welcome to iDream. Acne అమ్మాయిల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం అబ్బాయిల కన్నా. అయితే యాక్నెస్ అంటే పింపుల్స్ రావడానికి కారణాలు ఏంటి? వాళ్ళు తీసుకునే ఆహారం వల్ల ఏమైనా ఇలా వస్తుందా, లేకపోతే వాడేటటువంటి ఫేస్ క్రీమ్స్ వల్ల ఇలా ఏమైనా అవుతుందా, వాళ్ళ బాడీలోనే ఏదైనా ప్రాబ్లం ఉంటుందా, అసలు దేని వల్ల వస్తాయి, దీనికి సొల్యూషన్ ఏంటి, దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ డెర్మటాలజిస్ట్ డాక్టర్ డెబస్మిత. వారితో మాట్లాడి. నమస్తే మేడం.
నమస్తే. నమస్తే అండి.
ఈ పింపుల్స్ అన్నవి ఇప్పుడు ఒకప్పుడు ఒక యంగ్ ఏజ్కి వచ్చిన తర్వాత స్టార్ట్ అయ్యేటివి, కానీ ఇప్పుడు చూడండి 10 ఇయర్స్ రాగానే అమ్మాయిల్లో పింపుల్స్ స్టార్ట్ అయిపోతాయి.
ఎస్. అవును. అవును. అవును అండి.
అబ్బాయిల కన్నా అమ్మాయిల్లోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
అవును. అవును.
ఎందుకంటే అమ్మాయిలకి కేరింగ్ కూడా ఎక్కువ ఉంటుంది, కానీ వాళ్ళని ఈ పింపుల్స్ బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
<laughs> హ్మ్.
కొంతమందికి 1, 2 ఉంటాయి, వస్తాయి, పోతాయి. బట్ కొంతమందికి చూస్తే అది పెద్ద ప్రాబ్లం అయిపోయి అది ఫేస్ మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది.
అవును. అవును.
ఎందుకంటారు అలా?
మీరు చెప్పారు కదా! ఇప్పుడు మెన్ కన్నా వుమెన్‌లో ఎక్కువ ఉంటది. అండ్ అప్పుడు అయితే ఒక స్పెసిఫిక్ ఏజ్ గ్రూప్‌లో మనం చూసేవాళ్ళం. ఒక 20, 18, 20 అడ్లోసెంట్ పీరియడ్. కాకపోతే ఇప్పుడు అట్లా లేవు. ఇప్పుడు ఎర్లీ acne అంత కామన్ ఉంది, as common as old acne, the adult acne. So రెండు చాలా కామన్ అండి.
అవును.
మేబీ ఎందుకు అంటే మేబీ మన life style changes to start with, because మనం చాలా కొద్ది పర్సన్ కేర్ తీసుకుంటారు. బట్ సమ్టైమ్స్ మన బయట ఫుడ్ తీసుకోవటము and junk food, oily food and ఒక్కొక్కసారి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అది ఉండొచ్చు. ప్లస్ ఇవన్నీ ట్రీట్మెంట్స్ మనం ఏదో పార్లర్లో వేసి ఏదైనా ట్రీట్మెంట్స్ చేయించాం, దానికోసం ఉండొచ్చు. దాని తర్వాత ఒక్కొక్క పర్సన్కి స్కిన్ ఆయిలీ ఉంటుంది, వాళ్ళ ఆయిల్ గ్లాండ్స్, మన సెబేషియస్ గ్లాండ్స్ చాలా హైపర్ యాక్టివ్ ఉంటుంది. దానికోసం వారికి ఎక్కువ ఆయిల్ సిక్రీట్ అవ్వటం కోసం పింపుల్స్ వస్తాయి. ఇది కాకుండా ఇంటర్నల్ కాజెస్ కూడా చాలా ఉంటాయండి. ఇంటర్నల్ కాజెస్ అంటే మీకు థైరాయిడ్ ఇష్యూస్ ఉంటే, పీసీఓడి, పాలిసిస్టిక్ ఓవరియన్ సిండ్రోమ్ ఉంటే, ఇవన్నీ మీకు ఉంటే, ప్లస్ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అన్నీ ఉంటే మీకు పింపుల్స్ వస్తాయి.
అంటే చిన్న ఏజ్ వాళ్ళకి కూడా ఉంటుందా అండి పీసీఓఎస్ కావచ్చు, లేకపోతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అన్నది? మనం అనుకున్నాం ఇప్పుడు 10 ఇయర్స్ నుంచి నేను స్టార్ట్ అయిపోతున్నాయని, వాళ్ళలో కూడా ఇలా ఈ ప్రాబ్లమ్స్ వస్తాయంటారా?
లేదు, హార్మోనల్ వచ్చేసి మీకు డెఫినెట్లీ అంత త్వరగా రావు. It comes after 15+ only. కానీ దాని ముందు అంటే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ మోస్ట్లీ ఎఫెక్ట్ అవుతుంది, ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ కాకుండా. External factors like dandruff ఉంటే రావచ్చు. అని నేను చెప్పాను కదా, పిల్లలు చాలా బయట ఫుడ్ పైన డిపెండెంట్ అవుతాయి, ఆయిలీ ఫుడ్, జంక్ ఫుడ్ దాని గురించి అవ్వచ్చు. మేకప్, ఈ ఆడపిల్లలు అంటే చాలా మేకప్ ప్రోడక్ట్స్ ఇవన్నీ యూస్ చేసి చాలా ఎక్స్పెరిమెంట్ చేస్తారు ఫేస్ మీద. అండ్ then cleansing అంత మంచిగా చేయరు, అంటే అట్లానే పడుకుంటారు, అట్లానే వితౌట్ రిమూవింగ్ మేకప్ వాళ్ళు పడుకుంటారు. దీనికోసం కూడా పింపుల్ అగ్రవేట్ అవుతుంది.
ఓకే. అయితే కొంతమంది డాక్టర్స్ ఏం చెప్తారు అంటే ఎవరైనా పింపుల్స్ దీంతో వెళ్తే నాన్ వెజ్ మానేయమని, లేదంటే ఎగ్ మానేయమని ఇలా ఫుడ్ డైట్ చెప్తూ ఉంటారు. నిజంగానే ఫుడ్ డైట్ అనేది నాన్ వెజ్ అనేది పక్కన పెట్టేస్తే మనకు ఈ acne తగ్గే అవకాశాలు ఉంటాయా?
లేదు అండి, లేదు.
లేదు.
అది డైట్ ఇంపార్టెంట్ రోల్ ఒకటి ప్లే చేస్తుంది. ఇది కాదు diet has no role. Yes, diet has a role. కాకపోతే అది సోల్ రీజన్ కాదు. అంటే ఒక్కసారి మీరు చెప్పినట్టు నాన్ వెజ్ వదిలేస్తే మన పింపుల్ పోతుందా? పోదు అండి, అది పోదు. That will not happen. ఎందుకంటే డెఫినెట్గా ఏదో ఒకటి ఇంటర్నల్ ఫ్యాక్టర్, ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ ఉంటుంది. పింపుల్ వచ్చిన ఎందుకు వచ్చింది అంటే అది ఏదో ఫ్యాక్టర్ ఉంటుంది. సో ఫస్ట్ మనం అది కరెక్ట్ చేయటం ఇంపార్టెంట్. అది కరెక్ట్ చేసి దాని ప్రకారం ట్రీట్మెంట్ ఇచ్చి then dietary advice only చెప్పటం, ఇది ఆయిలీ ఫ్రూట్ ప్రొడక్ట్స్ ఎక్కువ తినొద్దు, జంక్ ఫుడ్ కొద్ది తగ్గించేయండి. సమ్ టైమ్స్ మిల్క్ ప్రోడక్ట్ కూడా కొద్ది పర్సన్కి అలర్జీ ఉంటాయి, వాళ్ళకి పింపుల్స్ వస్తాయి. సో అంతే. కానీ ఒకవేళ అట్లా ఉండదు, మీరు నాన్ వెజ్ కానీ మిల్క్ వదిలేస్తే మీ పింపుల్ పూర్తిగా తగ్గిపోతుంది, అట్లా ఉండదు అండి. నో.
అయితే acne కి పర్మనెంట్ సొల్యూషన్ ఏమైనా ఉందా అండి?
ఎస్ అండి. సి, ఇప్పుడు solution, when we speak about solution అండి, ఫస్ట్ మనం చూడాలా ఎందుకు అవుతుంది. ఓకే, ట్రీట్మెంట్ వేరే, ఎస్ వచ్చింది ట్రీట్మెంట్ చేయటం కరెక్టే, బట్ ఎందుకు వస్తుంది? ఎందుకంటే మనం ట్రీట్మెంట్ వచ్చేసి ఒక స్పెసిఫిక్ పీరియడ్ వరకే తీసుకుంటాం. ఇప్పుడు మీరు మా దగ్గర వచ్చారు అనుకోండి, మీకు పింపుల్ వచ్చింది, ఓ డాక్టర్ వచ్చారు, ఓకే ఓకే ఇది తీసుకోండి తగ్గిపోతుంది, అట్లా కాదు. 3 months 1 month మీరు ట్రీట్మెంట్ తీసుకుంటారు, కానీ దాని తర్వాత మీరు ఇది మళ్ళీ వాడలేదు కదా. So you want to go back to your normal lifestyle. So అక్కడే మనము మళ్ళీ ఇది వర్కప్ చేయలేకపోతే మళ్ళీ మీకు పింపుల్స్ వస్తాయి. సో అది ఒక విషియస్ సైకిల్ లాగా మీకు అయిపోతుంది. ఓకే, పింపుల్ వస్తాయి, మీరు డాక్టర్ దగ్గర వస్తారు, డాక్టర్ క్రీమ్ రాస్తారు, మీరు తీసుకొని వెళ్ళిపోతున్నారు. But to break this cycle మనం ఫస్ట్ ఒకసారి అనలైజ్ చేసుకోవాలా ఎందుకు అవుతుంది ఫస్ట్. ఓకే, సో అది మీ ఎక్స్టర్నల్ కాజెస్ చెప్పాను, ఇంటర్నల్ కాజెస్ బ్లడ్ వర్కప్స్ చేస్తాం మనము. ఫస్ట్ మనము సిబిసి కానీ, థైరాయిడ్ ప్రొఫైల్ కానీ, మన షుగర్ లెవెల్స్ కానీ, దాని తర్వాత పీసీఓడి, హార్మోనల్ ఎస్ఏ, ఇవన్నీ చేసుకుంటూ ఫస్ట్ చూద్దాం. దాంట్లో ఏమైనా తేడా వస్తే ఫస్ట్ అది కరెక్ట్ చేయటం, పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసి అది కరెక్ట్ చేయటం. Then comes the treatment. దాని తర్వాత మీకు ట్రీట్మెంట్లో మనము క్రీమ్స్ ఉంటాయి, ప్రొసీడ్యూర్స్ ఉంటాయి. So that is the ideal way మనం అట్లా వెళ్ళాలి యాక్చువల్గా.
ఇప్పుడు మీరు చెప్పినట్లు ఈ ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ కానీ ఇవేమన్నా ఉన్నాయి, అవేవి లేకున్నా మనకి ఇలా acne వచ్చే అవకాశాలు ఉన్నాయా?
అవును, ఇప్పుడు మీ స్కిన్ ఆయిలీ ఉంటాయి. ఇప్పుడు సో అందరికీ ఒక స్కిన్ టైప్ లేదు, మీకు ఆయిలీ ఉండొచ్చు, నాకు డ్రై ఉండొచ్చు, ఎవరికొకరికి సెన్సిటివ్ ఉండొచ్చు.
ఓకే. అవును.
సో కొద్ది person they are born with oily skin. ఇప్పుడు వాళ్ళ స్కిన్ ఆయిలీ ఎందుకు? సెబేషియస్ గ్లాండ్ హైపర్ యాక్టివ్ ఉండొచ్చు. సో దానికి మనం ఎక్స్టర్నల్ ఇంటర్నల్ కాజ్ ఉండొచ్చు. It is just that it is anatomically వాళ్ళ sebaceous gland hyper active. So అందుకని ఎక్సెస్ ఆయిల్ సిక్రెట్ అవ్వటం, దానికోసం పింపుల్ అవ్వటం కావచ్చు.
Self care and home care ఏమైనా తీసుకోవాల్సి ఉంటుందా ఇలాంటి వాళ్ళు?
హోమ్ కేర్, సెల్ఫ్ కేర్ డెఫినెట్గా తీసుకోవాలా, ఒక పింపుల్కి కాదు మామూలుగా కూడా తీసుకోవాలా. సో మీ స్కిన్ హెల్దీ పెట్టడం కోసం. బట్ అక్కడ ఇంట్లో మీరు చేయటం ఏది మీకు యాక్చువల్గా బెనిఫిట్ అవ్వదు పింపుల్తో, ఆనెస్ట్లీ స్పీకింగ్. ఎందుకంటే ఒక్కొక్కసారి అలోవెరా పెడతారు కొద్ది మనుషులు, కొద్ది ఇదే పుట్టు బేసన్ పెడతారు. బట్ ఒక్కొక్కసారి ఇదే మీకు ఫేస్లో ఇంకా పోర్స్ క్లాగ్ అయ్యి ఇంకా పింపుల్ రావచ్చు.
ఓకే.
సో అది మనము we should not do that.
అవును. అవును.
Okay, మనం డాక్టర్ దగ్గర వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలి.
అవును. హ్మ్. అయితే మేడం, మనం ఇప్పుడు సొల్యూషన్స్‌లో కొన్ని మాత్రమే మాట్లాడుకున్నాం. దీనికి పర్మనెంట్ ట్రీట్మెంట్ అనేసరికి ఇంకా ఏమైనా ఉన్నాయా?
అవును అండి, డెఫినెట్లీ పర్మనెంట్ ట్రీట్మెంట్ ఉన్నాయి. సో ఫస్ట్ అయితే మీరు ఫస్ట్ థింగ్ is మీరు డాక్టర్ దగ్గర వెళ్ళాలా, వెళ్ళి హిస్టరీ తీసుకోవాలా. డాక్టర్ కావాల్సిన బ్లడ్ టెస్ట్ అన్ని చేయించిన తర్వాత ఏమైనా ఉంటే then supplement అయిన తర్వాత then మనం ప్రొసీడ్యూర్కి వెళ్తాము. ప్రొసీడ్యూర్ ముందే ఫస్ట్ మెడికల్ అయిన ట్రీట్మెంట్ ఇచ్చి చూద్దాం. మెడికల్ అయిన ట్రీట్మెంట్ దాంట్లో ఏమేమి ఉంటుంది, దాంట్లో మీకు ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఓకే, Inflammation, infection, because pimple వచ్చేసి ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అండి, caused by a bacteria Propionibacterium acnes.
హ్మ్.
So ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తగ్గడానికి యాంటీబయాటిక్స్ ఇచ్చి టాపికల్ క్రీమ్స్, క్లిండమైసిన్ కానీ బెంజైల్ పరాక్సైడ్ క్రీమ్స్ కానీ, దాంతోపాటు మీరు salicylic acid based face wash, ఇది ఫస్ట్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ అనమాట అండి.
హ్మ్. హ్మ్.
సో ఇది ఇచ్చి మనం చూస్తాము 2 to 3 weeks పేషెంట్కి. ఒకవేళ తగ్గిపోయింది అంటే మంచిది. ఒకవేళ తగ్గట్లేదు అంటే పేషెంట్ మళ్ళీ వస్తున్నారు, లేదు డాక్టర్ గారు ఇంకా తగ్గట్లేదు కొద్ది. ఇప్పుడు పింపుల్ కూడా చాలా గ్రేడ్ ఉంటాయండి, గ్రేడ్ 1 to 4.
హ్మ్.
Grade 1 వచ్చి చిన్న చిన్న బ్లాక్ హెడ్ వైట్ హెడ్స్తో స్టార్ట్ చేసి ప్యాప్యూల్ నాడ్యూల్ సిస్ట్ వరకు ఉంటాయి. సో ఆబ్వియస్లీ ఎక్కువ ఎక్సెస్ థర్డ్ అండ్ ఫోర్త్ grade పేషెంట్స్కి మీకు ఈ టాపికల్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ అని పనిచేయదు.
హ్మ్. అవును.
సో అక్కడే మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోవాలి. నెక్స్ట్ లెవెల్ ఏంటి?
హ్మ్.
ఇన్ క్లినిక్ ప్రొసీడ్యూర్స్ అండి. కెమికల్ పీల్స్ వచ్చేసి ఇంకొక ప్రొసీడ్యూర్స్ మనం రెగ్యులర్లీ చేస్తాము అండి. పీల్స్ వచ్చేసి ఒక రకాల చెట్టు నుంచి ఎక్స్ట్రాక్ట్, లిక్విడ్ ఎక్స్ట్రాక్ట్ అండి.
హ్మ్.
అది మన స్కిన్ పైన వదిలేస్తాము. మల్టిపుల్ సెషన్స్, 3 మినిట్స్ స్టార్ట్ చేసి 3 మినిట్స్ తర్వాత 6 మినిట్, 8 మినిట్స్, మీ సెషన్ ఎట్లా ఎట్లా పెరుగుతున్నాయి అది మన టైం కూడా అట్లా అట్లా పెరిగిన 15 మినిట్స్ వరకు మనం పెట్టొచ్చు.
హ్మ్.
దాంట్లో ఏమవుతుంది అంటే ఆ పీల్ పూర్తిగా కింద అబ్జార్బ్ అయ్యి మీ గ్లాండ్ పైన యాక్ట్ చేసి గ్లాండ్కి చాలా మటుకు ఆయిల్ సెక్రీషన్ తగ్గిపోతుంది. So oil Secretion తగ్గిపోవడానికే మీకు acne తగ్గిపోతుంది.
okay.
సో ఇది మల్టిపుల్ సెషన్ ట్రీట్మెంట్ అండి.
హ్మ్.
ఇది ఇన్ క్లినిక్ విత్ డాక్టర్ మీరు చేయించాల్సింది. లాస్ట్లో మీరు లేజర్ కూడా చేయించవచ్చు. కార్బన్ పీల్ లేజర్ అని ఉంటుంది, అది కూడా ఆయిల్ సెక్రీషన్ చాలా మటుకు తగ్గుతాయి. సో ఇది step by step treatment, depending పేషెంట్కి ఏ గ్రేడ్లో పేషెంట్ ఉన్నారు, పింపుల్ ఏ గ్రేడ్లో ఉంది, దాన్ని బట్టి మనం డిసైడ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఒక 3-4 మంత్స్ కంటిన్యూస్ ట్రీట్మెంట్లో ఉంటే, ఫాలో అప్లో ఉంటే డెఫినెట్గా పర్మనెంట్ సొల్యూషన్ ఉంటాయి పింపుల్కి అండి.
హ్మ్. Okay. Right. Thank you so much అండి.
Thank you అండి.